హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వంకాయ కర్రీ సింపుల్గా, టేస్టీగా, చాలా త్వరగా ఎలా తయారు చేసుకోవాలో మీకు నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, ఆనియన్, టొమాటోస్, ధనియాల పొడి, ఉప్పు, కొత్తిమీర మరియు కరివేపాకు అండ్ కారం. నేను ఇక్కడ ఆల్రెడీ వంకాయలన్నీ బాగా వాష్ చేసుకొని, కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసి పెట్టుకున్నానండి. వంకాయలు ఉప్పు నీటిలోనే వేసుకోవాలి, తనీగా వేసుకోకూడదు. ఎందుకంటే కలర్ ఫేడ్ అయిపోతాయి అండ్ పాడైపోతాయి. సో వాటన్నిటిని రెడీ చేసుకున్నాం కనుక ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాం. ఫస్ట్ పాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. సో ఇక్కడ పోపు కోసం మనం ఆవాలు, జీలకర్ర, ఇందులోనే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి ఫస్ట్ బాగా రోస్ట్ అవ్వాలి. కొంతమందికి పచ్చిమిర్చి తింటే కడుపు నొప్పి వస్తుంది అంటారు. సో వాళ్ళ కోసం చెప్తున్నాను, పచ్చిమిర్చి అట్లే తింటే స్టమక్ పెయిన్ వస్తుంది. కానీ ఇలా మనం పోపులోనే పచ్చిమిర్చి కొద్దిగా రోస్ట్ చేసుకుంటే స్టమక్ పెయిన్ అనేది రాదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదండి, పచ్చిమిర్చి రోస్ట్ అయింది, ఆవాలు జీలకర్ర కూడా బాగా స్ప్లిట్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుంటాం. సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక ఒకసారి బాగా మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలి. అండ్ ఇందులోనే ఇంగువ వేసుకోండి. సో ఇంగువ వేసుకున్నాక ఒకసారి మొత్తం ఆనియన్స్ అన్నిటినీ బాగా మిక్స్ చేయాలి, ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఎంత రోస్ట్ అవుతుందో టేస్ట్ అంత బాగుంటుంది. సో ఇక్కడ ఆనియన్స్ అనేది మనం చాలా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. కొన్ని వంటలకి పోపే చాలా హైలైట్ అండి. పోపు ఎంత బాగుంటుందో టేస్ట్ అంత బాగుంటుంది. సో ఆనియన్స్ రోస్ట్ అయింది కదా, ఇప్పుడు మనం టొమాటోస్ యాడ్ చేసుకుంటాం. టొమాటోస్ మొత్తం సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. వన్స్ టొమాటోస్ అన్నీ సాఫ్ట్ అయినాక ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వంకాయలు యాడ్ చేసుకోవాలి. సో వంకాయలన్నీ యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి.
ఇందులోనే సాల్ట్ వేసుకోవాలి. యాక్చువల్లీ పసుపు కూడా వేసుకోవాలండి, నేను ఇక్కడ మర్చిపోయినాను. సాల్ట్ మరియు పసుపు వేసుకొని ఒకసారి మొత్తం మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. సో బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కారపొడి అండ్ ధనియాల పొడి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ కారపొడి, 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పొడి తీసుకున్నాను. సో మొత్తం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కారం, ధనియాల పొడి, స్పైసెస్ అంతా వంకాయలకి అంటే వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. సో మొత్తం మిశ్రమాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టుకుంటాం. మూత పెట్టి వంకాయల్ని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి నేను ఇక్కడ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. అంటే మన కర్రీ కన్సిస్టెన్సీ వరకు వాటర్ తీసుకోవచ్చండి. నేనైతే మళ్ళీ వాటరీగా చేయట్లేదు, అందుకే వాటర్ కొద్దిగా వేసుకున్నాను. మీకు కర్రీ కొంచెం గ్రేవీ ఎక్కువ రావాలంటే వాటర్ ఒక 1.5 గ్లాస్ వరకు తీసుకోవచ్చు. సో వంకాయలు సాఫ్ట్గా అయ్యే వరకు మనం బాగా దాన్ని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కూడా దాన్ని మిక్స్ చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. సో వన్స్ వంకాయలు బాగా సాఫ్ట్ అయ్యాక మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే వంకాయ కూర రెడీ అయిపోయింది. దీన్ని మనం రైస్లో తినచ్చు, చపాతీలో తినచ్చు, రోటీలో కూడా పెట్టుకోవచ్చు. Thank you for watching and please subscribe my channel.